అనంతపురం నగరంలో నలభై ఎనిమిదవ డివిజన్లో ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి కుటుంబ సభ్యులు అనంత సువర్ణ, అనంత నవ్యత, అనంత మేఘన స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి ఇంటింటికి వైసీపీ ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అనంత కుటుంబ సభ్యులు మాట్లాడుతూ రాష్ట్రంలో అభివృద్ధి జరగాలంటే మరోమారు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలన్నారు. ఏ రాష్ట్రంలో జరగని విధంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందించిన ఘనత ఏకైక వ్యక్తి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. అనంత నగరంలో గతంలో ఏ ప్రభుత్వాలు చేయని అభివృద్ధి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి ఆధ్వర్యంలో నగరంలో అభివృద్ధి జరిగిందని, నగరాన్ని మరింత అభివృద్ధి చేసుకోవాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా, అనంత వెంకట్రామిరెడ్డిని మరోమారు ఎమ్మెల్యేగా చేసుకోవాలని, ఫ్యాన్ గుర్తుగా ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అనంత సువర్ణ, అనంత మేఘన, అనంత నవ్యత డివిజన్ ప్రజలను కోరారు.
నలభై ఎనిమిదో డివిజన్లో మేము ప్రచారం సాగి సాగిస్తున్నాము. ప్రజల నుంచి మంచి విశేష స్పందన వస్తుంది. ఎలాగంటే అనంత వెంకట్రామిరెడ్డి గారు చేసిన అభివృద్ధి గురించి వాళ్ళే స్వచ్ఛంగా చెప్తున్నారు, స్వచ్ఛందంగా చెప్తున్నారు అనమాట. ఏ విధంగా ఏ అంటే యాభై డివిజన్లలో కానీ ఒకే రకమైన అభివృద్ధి జరగడం జరిగింది. ఈరోజు రోడ్లు కానివ్వండి, డ్రైనేజీ కానివ్వండి, వాటర్ కానివ్వండి, కనీస వసతులు కనీస వసతులు అనమాట అనంతపురం అర్బన్కి సంబంధించినవి. ఈ ప్రతి ఒక్కరి ప్రతి ఒక్క ఇంటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాటర్ కానివ్వండి, డ్రైనేజీ కానివ్వండి, ప్రతి ఒక్కరి ఇంటికి వస్తుంది. జగనన్న సీఎం అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి మన అనంతపురం ఎంత అభివృద్ధి చెందిందంటే బ్రహ్మాండమైన అభివృద్ధి జరిగింది. ఎప్పుడు కని విని ఎరగని రీతిలో ముప్పై ఏండ్ల నుంచి జరగని అభివృద్ధి జరిగింది. ఈరోజు పెన్షన్ అయితే కనుక అవాతాతలు చాలా హ్యాపీగా ఉన్నారు. ఈరోజు మా ఇంటికే వచ్చిస్తున్నాడమ్మా, మా మనవడిగా మేము భావిస్తున్నాము. ఆయన ఆయన పెట్టినది మేము తింటున్నాం కాబట్టి మా పిల్లలు కానీ ఈరోజు మాకు అందుబాటులో లేరు, ఎక్కడో జాబ్స్ చేసుకుంటున్నారు. ఆయన వల్లే మేము ఈరోజు బాగా హ్యాపీగా కానీ మెడిసిన్స్ కానీ అవన్నీ అందుతున్నాయి మాకు. అందుకోసమే మేము జగనన్నకు ఓటేస్తాం, మీరు అడగాల్సిన అవసరమే లేదు, ప్రతి ఒక్కరు మేము సపోర్ట్ చేస్తామని చెప్తున్నారు. అనంత వెంకట వెంకట్రామరెడ్డి గురించి చెప్పాలంటే ఆయన ఫోర్ టైమ్స్ ఎంపీగా ఉన్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే కానీ కానీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కానీ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాడు. ఇప్పుడు మనము నామినేషన్ ర్యాలీలను చూసుకుంటే ఆ రోజే విజయోత్సవ ర్యాలీగా కనిపిస్తుంది. వందల వేల సంఖ్యలో జన సముద్రం అయింది. ఆ రోజే తెలిసింది మేము చాలా మెజార్టీతో గెలవబోతున్నామని. ఎందుకంటే ఆయన చేసిన అభివృద్ధి సంక్షేమం అట్లా అలా ఉంది. అభివృద్ధి అని చూస్తే ప్రతి ఒక్కరి మెయిన్ రోడ్లే కాదు, ప్రతి గల్లీలో కానీ ప్రతి అంటే ఎక్కడ చూసినా అభివృద్ధి జరుగుతుంది. ఈరోజు అభివృద్ధికి ఓటు వేయాలనే ఉద్దేశంతో ప్రజలందరూ ఉన్నారు కాబట్టి ఈరోజు అత్యధిక మెజార్టీతో వెంకట్రామరెడ్డిని గెలిపిస్తారని కోరుచున్నాము.
అన్న ప్రచారం మాది బాగా కొనసాగుతుంది. ఇవాళ నలభై ఎనిమిది డివిజన్ డివిజన్లో ప్రచారం చేస్తూ ఉన్నాము. మేము మా కుటుంబ సభ్యులము ఖచ్చితంగా వైసీపీ పార్టీకి ఓటు వెయ్యాలి అని చెప్తున్నాము. ఎందుకు ఓటు వెయ్యాలో కూడా మేము చెప్తూ ఉన్నాము. ఒకటి జగనన్న ప్రవేశపెట్టిన పథకాలు కావచ్చు, ఇక్కడ అనంత వెంకట్రామిరెడ్డి గారు చేసిన డెవలప్మెంట్ కావచ్చు. ఇంతే కాకోకుండా మన కష్టకాలంలో ఎవరైనా ఉన్నారంటే ఒక్కసారి మీరు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నందుకు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నందుకు అనంత వెంకట్రామరెడ్డి గారికి, అనంతపూర్ ప్రజలకి నేనున్నాను అని చెప్పేసి రెండు సమయంలో మనకు తోడుగా ఉన్నారండి. అది ఒకటి ఏంటంటే కోవిడ్లోనూ వరదలు వచ్చినప్పుడు, కోవిడ్లో మన దగ్గరికి మనం హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు మన అమ్మో నానో పిన్నియో బాబాయో రావడానికే ఇబ్బందిగా ఉన్న సమయంలో కూడా నేనున్నాను అంటూ ఆయన తోడుగా వచ్చి భరోసా ఇచ్చారు. అదేవిధంగా కోవిడ్ వరద వరద సమయంలో ఇక్కడ నీళ్ళు వచ్చినప్పుడు నే మళ్ళీ నేనున్నానని అందరినీ కార్పొరేటర్లని కావచ్చు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలని, అభిమానులని అందరినీ ఇక్కడ కోఆర్డినేట్ చేసి వాళ్ళని సురక్షా ప్రాంతాలకి తరలింపు చేసి వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేసి ఖచ్చితంగా ప్రతిసారి అక్కడ కూడా మళ్ళీ నేనున్నాను అంటూ భరోసా ఇచ్చారు ప్రజలకి. సో మంచి వాళ్ళని గెలిపించుకుందాము, అది మన బాధ్యత అని కూడా మనం మేము చెప్తూ ఉన్నామండి. Thank you.
Rajat నగర్లో ప్రచారం చేస్తున్నాము అనంత వెంకటరామిరెడ్డి గారి తరపున. స్పందన చాలా బాగుంది. ఏ ఇంటికి వెళ్ళినా మాకు పథకాలు అందాయని చెప్తున్నారు. మేము తప్పకుండా మీరు చెప్పినా చెప్పకపోయినా వైఎస్ఆర్సీపీకి వేసి ఫ్యాన్ గుర్తుకేసి గెలిపిస్తామని చెప్తున్నారు. అనంత వెంకటరామిరెడ్డి గురించి అడిగితే ఆయన ఎప్పటి నుంచో తెలుసు, చాలా మంచోడు, నాకు మాకు చాలా రోడ్స్ వేయించినారు. ఏ ఎప్పుడు ఏ ప్రాబ్లం ఉన్నా ఇంటికి వస్తే వెంటనే స్పందించి మా ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారు అని చెప్తున్నారు. మే పదమూడు పోలింగ్, ఎమ్మెల్యే ఎంపీ రెండుకి రెండు ఫ్యాన్ గుర్తుకేసి గెలిపించండి.